నేను చాలా దేవుడికి దండం పెట్టుకుంటావు కదా కానీ నేను రాకూడదు బిందుగా జీవించలాంటి పన్ను కట్టాల్సిన సమయం ఈ దేశ శ్రమ బాష్య పాదాల కింద నలిగిపోతున్న సమయం ఒక వీరుడు కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం ఈ భూమిద ఉన్నది ఒక్కటే కోహినూరు దాన్ని కొట్టి తీసుకురావడానికి తిరుగులేని రామబాణం కావాలి మేకలు తినే పులిని చూస్తుంటా ఇప్పుడు పులుల్ని బయట సర్దుకోలేకపోతున్నాను సాయం చేస్తావా దశమి రోజు పంచమని విడిపించాలన్నమాట నేను రావాలని చాలా మంది దేవుడికి దండం పెట్టుకుంటా ఉంటాను కానీ నేను రాకూడదని మీరు చూస్తున్నారు వినాలి వేరుముళ్ళు చెప్పింది వినాలి నువ్వు ఇస్తున్న మామయ్యవు కదా